ఇండస్ట్రీలో మీకు బాగా దగ్గరైన మామూలుగా ఒక ఫ్రెండ్ ఎవరైనా అంటే ఎవరు ఎవరిని చెప్తారు ఎవరు లేదు నాకు ఫ్రెండ్స్ లేరా మీకు ఎవరు ఇండస్ట్రీలో ఫ్రెండ్స్ లేరు మరి మీరు ఎవరితో బాగా క్లోజ్ గా అంటే ఆయన ఎవరు పేరు శం అన్న శంకర్ అన్న నంబర్ శంకర్ అన్న వాళ్ళందరితో కలిసి బిజినెస్ చేస్తారంట కదా లేదు అలాగే చెప్పారు తిరిగే వాళ్ళు మనతో ఒకప్పుడు అప్పుడు నేను ఇప్పుడు థర్టీ థర్టీ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు ఎవరో మేము లేదు బిజినెస్ లో ఎన్ని కోట్లు సంపాదించి ఉంటా

ఆకలి అని పొట్ట చేత పట్టుకొని వస్తే ఆదుకునే హైదరాబాద్ అని ఉంటుంది అక్కడ అది నిజమే కదా థౌజండ్ అది పొట్ట చేత పట్టి ఆకలి వస్తే ఆదుకునే బాదు హైదరాబాద్ అని హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఆల్ స్టేటర్స్ ఉంటాయి ఇక్కడ పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా ఫుడ్ మన ముంబైలో ఉండదు ముంబైలో ఉండలేము కలకత్తాలో ఉండలేము చెన్నైలో ఉండలేము హైదరాబాద్లో ఐదు రూపాయల నుంచి పదివేల వరకు ఉంది ఫుడ్ కాబట్టి ఇక్కడ ఎవరైనా బ్రతుకోవచ్చు మీరు ఫ్యూచర్ లో ఏంటి రాజకీయ నాయకుడు అవుతారా ఏదైనా రాజకీయ పార్టీలో ఆల్రెడీ రెండు మూడు పార్టీలు మారినట్టున్నాయి ఏం లేదు ముందు బీజేపీలు ఉండే బీఆర్ఎస్ లకి వెళ్ళినా ఎందుకు బీజేపీ నుంచి జంప్ చేశారు మళ్ళీ బీజేపీకి వస్తా తొందరలో అట్లేం లేదు బీజేపీ గురించి చెప్పాలంటే నిస్వార్థంగా నాయకులు ఉన్నారు ఒక్క కరప్షన్ ఉండదు నేను తెలంగాణ మీద కొట్లాడినందుకు తెలంగాణ గురించి తెలంగాణ ఇంత అనుగ అనుగదొక్కబడిందా అనే ఒక్క విషయంతో నేను టీఆర్ఎస్లకు పోయినా బట్ ఇప్పుడు మళ్ళీ భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోడీ గారి దీన్ని చూసి డెఫినెట్గా తొందరలో జాయిన్ అవుతా జాయిన్ అవుతా ఖచ్చితంగా వెల్కమ్ వెల్కమ్ ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి మీలాంటి వాళ్ళందరూ రావాలి తప్పకుండా రావాలి దేశం కోసం ధర్మం కోసం ధర్మం కోసం మాట్లాడే వాళ్ళు చాలా తగ్గిపోయారు